అనంతపురం మార్కెట్ సంబంధించి ఏం రేట్లు వెళ్తున్నాయి అనేది మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. నేటితో పోల్చుకుంటే దిగుమతి ధర తగ్గిందా లేదా పెరిగిందా ఏమనేది వీడియోలో మాట్లాడుకుందాము. సో వేలంపాట్లు అయితే స్టార్ట్ అయ్యి ఇక్కడైతే 6 గంటలకే వేలంపాట్లు అయితే స్టార్ట్ అయిపోతాయి. సో ప్రస్తుతం సూపర్ టాప్ ఎవరెస్ట్ సెకండ్ ఫస్ట్ ఏ విధంగా వెళ్తుంది ఏమనేది ఈ వీడియోలో మాట్లాడుకుందాము. సో గోల్డెన్ టొమాటో మండి, జీటీఎం మండి అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం, సో ప్రస్తుతానికి సూపర్ టాప్ వచ్చేసి 250 రూపాయలు super top. Same to same నేట్లాగే జరుగుతుంది మార్కెట్. ఎక్కడ వేలంపాట్లు ఫాస్ట్ అనే మాట లేదు, చాలా స్లోగానే ఉంది మార్కెట్ వచ్చేసి. So as of now super top in Anantapur tomato market 250 rupees. अभी तक 250 रुपये तक चल रहा है आज अनंतपुर टमाटो मार्केट में. మంచి క్లాస్ ఐటాలు అన్నీ 200 పైన, 250 రూపాయల లోపల. మీడియాలు ఏమన్నా ఉంటే 130 ఇంకా 140, 150, 60, 70, 80, 180 రూపాయల వరకు మీడియాలు. సో క్లాస్ ఏమన్నా ఉంటే 200 ఇంకా 250 రూపాయల వరకు క్లాసు. సో సూపర్ టాప్ అయితే 250 రూపాయలు. ఇది అప్డేటు మన అనంతపూర్ మార్కెట్ సంబంధించి. ఇంతకు మించి పెరిగితే నేను మీకు అప్డేట్ ఇస్తాను, లేదనుకుంటే ఇదే వీడియో స్టాప్ చేస్తాను. సో ప్రస్తుతానికి అయితే సూపర్ టాప్ వచ్చేసి 250 రూపాయలు. మంచి క్లాస్ ఐటాలు ఏమన్నా ఉంటే 200 ఇంకా 210, 220, 30, 40, 50 ఇలా అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. మీడియాలు ఏమన్నా ఉంటే 130 రూపాయలు కట్టిన ఇంకా 120, 130, 40, 45, 50, 55, 170, 180 రూపాయల వరకు మీడియాలు. ఇది ప్రస్తుతానికి ఉన్న అప్డేటు. ఇంతకు మించి పెరిగే ఛాన్స్ మ్యాక్సిమం అయితే లేదు. ఇంకేమన్నా రిమైనింగ్ మండీలో ఇంతకు మించి వెళ్ళింటే చెప్పలేము. ప్రస్తుతానికైతే ఇదే అప్డేటు మన అనంతపూర్ మార్కెట్ సంబంధించి. చూద్దాం, రిమైనింగ్ మండీలో ఇంతకు మించి వెళ్ళినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇంకైనా 260, 270, 280 వెళ్ళొచ్చు అనేది చూద్దాము. సో మీకు ఎవరికైనా తక్షణంగా భూవరం బుకింగ్ చేసుకోవాలనుకుంటే పైన స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉంటాయి, కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. నెంబర్స్ ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి. ఎస్పెషల్లీ అనంతపూర్ కానీ, కళ్యాణదుర్గం, అలాగే ప్యాపిలి, కందుర్పి, ముదిగుబ్బ అందరికీ నవత ఆర్టీసీ అవైలబుల్గా ఉంది. అనంతపురం కానీ అలాగే ముదిగుబ్బ, ప్యాపిలి ప్రతి ఏరియాకి మీకు ఆర్టీసీ నవత అవైలబుల్గా ఉంది. పైన రెండు నెంబర్లు ఉంటాయి, మీరు కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు.